హ్మ్.
వెళ్తారా వీళ్ళు?
హ్మ్.
ఈ వయసులో లోకేష్నే తట్టుకోలేని వాళ్ళు జగన్ని తట్టుకోగలుగుతారా?
హ్మ్. హ్మ్.
నెంబర్ 1.
హ్మ్.
ఇంకోటి, ఈ మనస్తత్వానికి అలవాటు పడ్డోళ్ళు అక్కడికి వెళ్ళి పని చేయలేరు వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకోటి, వాళ్ళ కుటుంబ సభ్యులు ఇక్కడ తెలుగుదేశంతో ఉండి వాళ్ళు ఎక్కడ వెళ్తారు?
హ్మ్.
ఇళ్లలో గొడవలు అవుతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యనమల రామకృష్ణ వెళ్తా అన్నాడు అనుకోండి, వాళ్ళ అమ్మాయి ఒప్పుకుంటుందా? అశోక్ గజపతిరాజు వెళ్తానంటే అదితి ఒప్పుకుంటుందా?
అవును. హ్మ్.
అయ్యన్న పాత్రుడు వెళ్తానంటే చింతకాయల విజయ్ ఒప్పుకుంటాడా?
అవును. హ్మ్. అదే కదా!
ఇంట్లో గొడవలు జరుగుతాయి.
హ్మ్.
ఇంట్లో వాళ్ళని కాదని చెప్పి వెళ్ళే సీన్ ఉండదు. ఇంకోటి, కుటుంబ సభ్యులకి పదవులు ఉండగా మళ్ళీ వీళ్ళు వెళ్తారని కూడా నేను అనుకోను.
హుహు. అవును. హ్మ్. హ్మ్.
ఓ రకంగా ఇంకా వీళ్ళు విశ్రాంతి తీసుకుంటూ వానప్రస్థాశ్రమాన్ని ఆస్వాదిస్తూ సలహాలు ఇస్తూ, వీలైతే కనుక కాసిన యూట్యూబ్ ఛానల్కి ఎవరికైనా ఇంటర్వ్యూలు ఇస్తూ నాడెట్లా నేడెట్లా అని చెప్పుకుంటే భవిష్యత్తులో, లేదా పుస్తకాలు రాసుకుంటే బెటరు.
అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళ వీళ్ళ సందర్భంలో జరిగిన అనుభవాలు.
హ్మ్. లేదంటే పొలిటికల్ అనలిస్ట్ లాగా, టీడీపీ అనలిస్ట్ లాగా మారాలేమో ఇంకా భవిష్యత్తులో.
టీడీపీ అనలిస్ట్ అప్పటికే ఎక్కువైపోయారు, మళ్ళీ వీళ్ళు కూడా యాడ్ అయితే పాప మా అనలిస్టుల జీవితం పోతుంది, దెబ్బతింటారు.
హ్మ్. హ్మ్. కానీ సార్ అంటే ఇప్పుడు ఇటువంటి పదవుల్లో ఉన్న వాళ్ళు, ఫేడ్ అవుట్ అయిన వాళ్ళు పాలిట్ బ్యూరోలో సీనియర్లుగా వ్యవహరిస్తారు పార్టీకి సంబంధించి క్రమశిక్షణ సంఘాలు ఇలాగని. కానీ ఈసారి ఆ పాలిట్ బ్యూరోని కూడా టచ్ చేయబోతున్నారు, అందులో కూడా కొత్త వారు రావాలి అని అన్నారంట నారా లోకేష్. అంటే అక్కడ కూడా ఇంకా అక్కడి నుంచి కూడా వాళ్ళని బయటికి అవుట్ పాస్ ఇస్తున్నారు.
అసలు పాలిట్ బ్యూరోలోనే కదా ఈయన రక్తం కావాల్సింది, అంతే కదా పార్టీ.
మెయిన్.